Hello everyone, Shiva ధ్యానం ఒత్తిడిని తొలగించి మనస్సుకు ప్రశాంతతను అందిస్తోంది. ఓం నమ శివాయ మంత్రంతో ఆ భోలానాథుని శక్తిని ఆస్వాదించుదాం. ఈ 10 నిమిషాల శివ ధ్యానం తర్వాత మీరు ప్రశాంతత మరియు అంతరాత్మ శక్తిని అనుభూతి చేస్తారు. ఈ మెడిటేషన్ తర్వాత మీరు కామెంట్ సెక్షన్లో మీ అనుభూతిని చెప్పడం మర్చిపోకండి. మొదటగా ఒక ప్రశాంతమైన సౌకర్యవంతమైన ప్రదేశంలో కూర్చోండి. ఇప్పుడు మీ కళ్ళను మూసి లోతైన శ్వాస తీసుకోండి మరియు మెల్లగా బయటకు వదలండి. మీ శ్వాసను గమనించండి. మీ నాసికాల ద్వారా లోతైన శ్వాసను తీసుకుంటూ మీ శరీరం నెమ్మదిగా ప్రశాంతమవుతుంది. అది అనుభవించడానికి ప్రయత్నించండి. ప్రతి శ్వాసలో మీలోని ఒత్తిడిని, చింతను వదిలేయండి. మీ ముఖం, మెడ మరియు భుజాలు అన్ని శక్తిని రిలాక్స్ చేయండి. మీ మనసు ప్రశాంతంగా అవుతుంది. బాడీ మొత్తం రిలాక్స్డ్గా అవుతుంది. ఇక మీ శ్వాసపై దృష్టి పెట్టండి. ఇప్పుడు స్లోగా శ్వాస తీసుకొని వదలండి. మీరు ఒక పవిత్రమైన హిమాలయ పర్వతం మధ్య ఉన్నారు. మంచుతో నిండిన శివుని దేవస్థానం ముందు నిలబడి ఉన్నారు. ఆ శివుని ఆలయం ప్రకాశిస్తూ ఉంది. శివుని ఆలయం లోపలికి మీరు స్లోగా ప్రవేశించారు. ఆ మందిరం లోపల మహాశివలింగం వెలుగుతూ ఉంది. అది మహా తేజోవంతంగా ప్రకాశిస్తుంది. ఆ శివలింగాన్ని మీరు చూడలేకపోతున్నారు. అది చాలా తేజోవంతంగా ఉంది. ఆ శివలింగం దగ్గరికి వెళ్తున్నారు మీరు. ఇప్పుడు మీరు ఆ శివలింగాన్ని చక్కగా చూడగలుగుతున్నారు. ఆ శివలింగానికి మీరు అభిషేకం చేస్తున్నారు. మీరు మృదువుగా గంగాజలం తీసుకొని ఆ శివలింగం పైకి అభిషేకం చేస్తున్నారు. ఆ నీటి ధార శివలింగం పైనుంచి మెల్లగా కిందకు వస్తుంది. ఆ నీటి ప్రవాహం మీ హృదయంలోని బాధలను, ఆందోళనను తీసుకుపోతుంది. మీ మనస్సు చాలా ప్రశాంతంగా అవుతుంది. మీ మనస్సు స్వచ్ఛంగా మారుతుంది.
ఆ శివలింగం నీటి ద్వారా మీ మనస్సు చాలా పవిత్రమవుతుంది. ఇప్పుడు పంచామృత అభిషేకం చేస్తున్నారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఇవన్నీ మీరు శివునికి సమర్పించండి. ప్రతి చుక్క అభిషేకం శివుని ఆశీస్సులతో మీ జీవితంలో నింపుతోంది. ఆ శివుడి రూపం మీ మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఆ శివలింగం మీ మనసుకి ఎంతో ప్రశాంతతనిస్తోంది. ఇప్పుడు పవిత్రమైన బిల్వపత్రాలను తీసుకొని శివలింగంపై సమర్పించండి. శివుని ప్రసన్నత కోసం ఓం నమ శివాయ మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ప్రతి శ్వాసలో శివుని ఉనికిని అనుభవించండి. ఆ శివుడి అనుగ్రహం మీ మీద పూర్తిగా ఉంది. మీరు ఆ శివలింగం ఎదురుగా కూర్చొని, ఆ పవిత్ర ఆలయంలో కూర్చొని చక్కగా శివుని మంత్రాన్ని జపిస్తున్నట్లు ఊహించండి. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. ఇలా 11 సార్లు ఓం నమ శివాయ జపించండి. శివతత్వం, ఆ దివ్య అనుభూతి మీకు ఎంతో ప్రశాంతతనిస్తుంది. శివుడు భయహరుడు, శాంతి స్వరూపుడు, అనంత జ్ఞానానికి ప్రతీక. ఇప్పుడు శివలింగం నుండి ఒక తేజోమయమైన వెలుగు ప్రకాశిస్తుంది. ఈ వెలుగు మీ శరీరాన్ని కూడా తాకుతోంది, మీ హృదయాన్ని పవిత్రం చేస్తుంది. ఆ వెలుగు మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని మొత్తం తీసివేస్తోంది. మీ శరీరం అంతా ఈ వెలుగుతో ప్రకాశిస్తోంది. ఆ శివుడు మీ ముందుకు వచ్చి ఆశీర్వదిస్తున్నారు. ఆయన తలపై గంగ ప్రవహిస్తోంది. ఆయన శాంతమైన చూపు మీపైనే ఉంది. ఆ శివుని అనుగ్రహం మీ మీదనే ఉంది. ఆ శివుని కరుణ శక్తి మీలో ప్రవహిస్తోంది. మీరు నిరంతరం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని జపం చేస్తున్నారు.
మీ మనస్సు ఎంతో ప్రశాంతంగా ఉంది. ఆ శివుడి అనుగ్రహం మీ మీద పూర్తిగా ఉంది. ఇప్పుడు మీలోని నెగటివ్ ఆలోచనలన్నీ శివునికి సమర్పించండి. ఆ శివుని కరుణతో మీ మనస్సు ప్రశాంతంగా మారుతుంది. ఇప్పటి నుండి మీరు జీవితాన్ని ధైర్యంగా, ప్రేమతో, భయం లేకుండా చూసుకుంటారు, ముందుకి నడుస్తారు. శివుడు మీకు ఆత్మబలాన్ని అందిస్తున్నారు. ఆ శివుడి అనుగ్రహం మీ మీద పూర్తిగా ఉంది. మీ జీవితంలో ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తిని ఆ శివుడు మీలోని నింపుతున్నాడు. మీరు ఎంతో ప్రశాంతంగా, ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. ఆ ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళగలిగిన ధైర్యంతో నిండుకొని ఉన్నారు. ఇక ఆ దేవుడికి కృతజ్ఞతా భావంతో మనస్సులోని ఒక్కసారి ఆ దేవుడికి నమస్కారం చేసి కృతజ్ఞతని చెప్పుకోండి. ఇప్పుడు మెల్లగా మీ శరీరాన్ని తిరిగి అనుభవించండి. మెల్లగా మీ చేతులను, కాళ్ళను కదపండి. ఆ శివుని కరుణ ఎప్పటికీ మీతో ఉంటుంది. ఈ అనుభవాన్ని మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. ఈ అనుభవంతో తీసుకొని మీ జీవితంలో ముందుకు నడవండి. లోతైన ఊపిరి తీసుకొని మెల్లగా మెల్లగా బయటికి వదలండి. మెల్లగా కళ్ళు తెరిచి చూడండి. ఆ శివలింగం ఇంకా మీకు కనిపిస్తూనే ఉంది. మీ జీవితంలో ప్రతి అడుగులోని, ప్రతి మలుపులోని ఆ శివుని ఆశీస్సులు నిండి ఉన్నాయి. ఆ శివుడి శక్తి మీ జీవితంలో చక్కటి పాజిటివిటీ, ప్రశాంతత, ధైర్యం నింపుకొని ఉంది. ఇక మీకు భయం లేదు. మీ జీవితంలో ఆ శివుడి అనుగ్రహం మీపైనే ఉంటుంది. మీరు జీవితంలో చెయ్యాలి అనుకునేవన్నీ చక్కగా శివనామ స్మరణతోని చేసుకోగలుగుతారు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనే శక్తి ఇప్పుడు మీలో ఉంది. ఆ శివుని అనుగ్రహంతో జీవితంలో ముందుకు నడవండి. ప్రతిసారి సమస్య ఎదురైనప్పుడు ఈ అనుభూతిని ఒక్కసారి తలుచుకొని మళ్ళీ ముందుకు నడవండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ్. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే please like, share and subscribe. Thanks for watching.